అబ్బబ్బబ్బ, ఇది అనమాట మన కదిరి సంతలో మేకల ధరలు అయితే భారీగా తగ్గినాయి. ఒకసారి చూద్దాం రండి, మన కదిరి సంతలో మేకలు ఏ విధంగా ఉన్నాయి, మేకల ధరలు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తా. భారీ తగ్గినాయని చెప్పేసి చెప్తున్నారు, చూద్దాం చూద్దాం రండి
వ్యాపారం చూడండి, కొట్టి కొట్టి మండి మండి ఏ పో, చెప్పు లేదు, నువ్వు తక్కువ చేసి
చూద్దాం. ఎంత చెప్తా ఎంత చెప్తా అన్న జత?
జత ఇరవై వేలు చెప్తారప్పా.
ఎంత దాని బేరం ఎంత అంట?
పద్దెనిమిది వేలతో అడుగుతారు.
పద్దెనిమిది వేలతో అయితేనేనా?
మేకలు మరకలు ఎప్పుడు అడుగుతారు? మూడు ఇరవై రెండు చెప్పినారు, ఇరవైకి అడుగుతారు.
సో అది ఈ మేకలు ఎట్లా చెప్తాను? ఎట్లా చెప్పినా జత ఈ మేకలు? ఎట్లా చెప్పినా జత?
పద్దెనిమిదిన్నరతో చెప్పినా.
కట్టినటియా?
ఎన్నైనా
ఏనండి జత వచ్చేసి పద్దెనిమిదిన్నర చెప్పినంటబ్బా ఈ మేకలు. ఈయనండి అంట. ఎవరికైనా కావాలంటే చూడండి, బాగుంది. ఇంకా కట్టలు ఏ విధంగా ధరలు ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఎటు చెప్పినా ఏ జత అన్నీ ఐదు అవుపా? ఎటు చెప్పినానా? అవునా, ఎటు చెప్పినారు? ఎటు చెప్పినారు?
ఇరవై వేలతో చెప్పిన స్వామి.
ఇరవై వేలు జత. మనం చూసుకున్నట్టయితే జత పెద్దయ్య అనంతపూర్ సంతయ్యా అయ్యా?
ఓ నాయనా, ఆడపులోడి కదిరిలోకి వచ్చినాయి.
అనంతపూర్ నుంచి కదిరికి జత వచ్చేసి మనకి ఇరవై వేలు చెప్తానండి. ట్వంటీ థౌజండ్ ఇప్పತ್ತು ಸಾವಿರ బీస్ ಸಾವಿರ రూపాయలు బోల్, బీస్ ಸಾವಿರ రూపాయలు బోల్ రీ. బాగుండే చూసుకోవచ్చు అన్నీ. ఏడా కట్టుంది మేక? ఎట్లా చెప్పినారు బా మేక పిల్ల?
మేకలు తీసుకున్నాను, డెబ్బై నాలుగు తీసుకున్నాను.
తీసుకున్నారా? ఎంతతో అన్నీ? డెబ్బై నాలుగుతో. ఎన్ని ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు?
ఆరు మేకలు ఏడు పిల్లలు.
ఆరు మేకలు ఏడు పిల్లలు డెబ్బై నాలుగు వేలు. ఆరు మేకలు ఏడు పిల్లలు డెబ్బై నాలుగు వేలు పా. ఈడ చూద్దాం మేకలు మూడు ఐదు పది పన్నెండు దాకా ఉన్నాయి మేకలు. చూద్దాం మంచి మంచి మేకలు అన్నీ. అవునా, ఎటు చెప్పినా జత ఈ మేకలు?
ఇరవై రెండున్నర చెప్పినాము.
ఇరవై రెండున్నర కట్టినాయా అన్నీ? సో ఇరవై రెండున్నరతో చెప్తున్నానండి మొత్తం. బాగున్నాయి మేకలు, చూసుకోండి. కట్టినాయంట. ఇంకా మనకి చూసుకున్నట్టయితే ఈ గొంతులో పోతే అన్నీ మొత్తం అన్ని కట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ నుంచి మన కట్టలు అనేది అవైలబుల్ ఉంటాయి, చూస్తా. పెద్ద బాగుండవా? చూద్దాం, ఈ వ్యాపారం కూడా జరుగుతుంది ఇంకా. ఎటు చెప్పినారు బా జత అయ్యా?
పద్దెనిమిది నలభై చెప్పినప్ప.
సో ఈ జత చూసుకున్నట్టయితే మనకి పద్దెనిమిదిన్నర చెప్తున్నాడు, ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ, ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. భారీగా ఉండదు. సో పిల్లల మేకలు కూడా ఉన్నాయండి, చూపిస్తాను మీకు అవి కూడా. ఈ మా కట్టలు వచ్చేసి మనకి దాదాపు ముప్పై దాకా ఉన్నాయి. ఎటు చెప్పిన అన్న ఈ జతనా? పిల్ల మేకలు ఎట్లా? పిల్ల మేకలు
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మేకలు, ఎనిమిది కిలోలు.
ఇరవై ఎనిమిది మేకలు ఎనిమిది పిల్లలు. ఎంత చెప్పిన అన్న కట్ట కట్ట?
ఇరవై మూడున్నర చెప్పిన జత.
జత ఇరవై మూడు. సో జత వచ్చేసి మనకి ఇరవై మూడున్నరతో చెప్తున్నాడు అండి. ఇరవై ఎనిమిది పిల్లలు, ఇరవై ఎనిమిది మేకలు, ఎనిమిది పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయంట. సో జత వచ్చేసి మనకి ఆ విధంగా ధర ధర చెప్తున్నారు. కానీ కూడా కావాలంటే ట్రై చేయండి, బాగున్నాయి బాగా. ఓకేనా?
పిల్లలు పక్కన అమ్మే.
ఇంకా ఫుల్ ఫుల్గా మనకి కట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయన్నా. ఇబ్బా తలపల సౌకర్యం లెక్క ఎక్కువ ఉంటుంది బా. వేసుకున్నట్టయితే మనకి మేకలు కట్ అయితే ఉండదని. ఏమైనా ఎటు చెప్పినా అంటే ఈ జత
ఈ పదా పద్దెనిమిది వేలతో చేస్తే పదహారు వేలతో అడుగుతున్నారు.
పద్దెనిమిది వేలతో జత చెప్పింటే పదహారు అడుగుతారంట. పిల్లలు ఏం లేవా?
పిల్లలు అంత లాభమే.
ఆ మేక అంతా కటింగ్కి వెళ్ళి ఇవన్నీ
కటింగ్ కటింగ్కు ఏలుకునేకి.
అవి కూడా కటింగ్కి వెళ్ళిపోతాయి, లేదంటే ఎలుగునే పోతాయంట. జత పద్దెనిమిది చెప్పింటే పదహారు అడిగినారంట ఫ్రెండ్స్. చూద్దాం ఇక్కడ పిల్ల మేకలు ఉన్నాయి, చూద్దాం. ఎటు చెప్పినా పిల్ల మేక ఇది?
లక్ష ఇరవై చెప్పినారు, లక్ష ఇరవై చెప్పినారు. వాళ్ళు లక్ష పన్నెండు వేలు కడుగుతున్నారు.
లక్ష ఇరవై చెప్పినా లక్ష పన్నెండు అడుగుతాండ్రు. ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు?
తొమ్మిది మేకలు పదమూడు పిల్లలు.
తొమ్మిది మేకలు పదమూడు పిల్లలు. లక్ష ఇరవై చెప్పింటే లక్ష పదమూడు అడుగుతున్నారు.
పదమూడు కడుగుతున్నారు. అమ్మ అమ్మడాల మేకలు ఉన్నాయి.
ఏమన్నా ఎక్కించే అవకాశం ఉందా? ఇంకా అమ్మడాలు ఏమన్నా ఎక్కించే అవకాశం ఉందా? ఇంకా అంతే బేరం అంతే అయిపోయింది.
ఇంకేం లేదు, అంతే. అయిపోయింది.
లక్ష పదమూడుకి లక్ష ఇరవై వేలు చెప్పినట్టు లక్ష పదమూడుకి అయితే అయిపోయింది. అది తొమ్మిది మేకలు పదమూడు పిల్లలు. బాగున్నాయి మనకి పిల్లలు కూడా ఉన్నాయి. దానికి పోతులు కూడా చాలా ఉన్నాయి పిల్లలలో, పర్వాలేదు బాగున్నాయి పిల్లలు. పోతులు మరకలు పోతులు ఉండే బాగుంది. ఓకే, చూసుకుందాం మన కదిరి సంత ఇది. ఇంకా ముందు ముందు రెండు కట్ట చూపిస్తాం. ఏడో కట్ట అయితే మనకుంది. ఓకే, ఇంకా సంత అంతా క్లోజ్ ఆల్మోస్ట్, ఇదంతా అయిపోయింది. మ్యాగలు అయితే లేవన్నమాట. ఓకే, జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ చూద్దాం, మళ్ళీ కలుస్తా. మా ఛానల్ అంతవరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? గుండు గుండు లాల్.